ఇప్పుడు వచ్చేసరికి ఖత్తర్లో తెలుగు రేడియో ఛానల్ కూడా దొరికిందనమాట. నేను అలా సెర్చ్ చేస్తుంటే, ఛానల్ ట్యూన్ చేస్తుంటే దొరికిందనమాట. ఇప్పుడు వచ్చేసరికి బయట ఎండ 45 డిగ్రీస్ ఉంది. లుసేలు మూన్ టవర్ దగ్గర ఉన్నాను. మూన్ టవర్ అంటే అదనమాట. చాలా బాగుంటుంది చూడడానికి. సిటీలో ఉన్నాను. బయటకు వచ్చేసి తెలిసింది, ఎండ భరించలేకోకుండా చాలా వేడిగా ఉన్నది. ఇక్కడ చలి స్టార్ట్ అయిందనమాట. మా బాబాగారిని తీసుకుని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కి వచ్చాను. అక్కడ వాడిని అక్కడ దించేసి నేను ఇక్కడ రౌండ్లు కొడుతున్నాను. ఇంకా 2 అవర్స్ దాకా పట్టేటట్టు ఉందని చెప్పేసి మొత్తం అంతా రౌండ్ కొడుతున్నాను. ఇవన్నీ కలిపి హోటల్స్ అనమాట. నైట్ టైం అయితే ఇది బీచ్ చాలా బాగుంటుంది. ఇది మొత్తం కెఫ్టేరియా అనమాట. కాఫీ షాప్స్ చాలా బాగుంటుంది ఇక్కడ. ఇది వచ్చేసరికి లుసేల్లో ఉన్నది. ఇది ఇక్కడ ఖర్జూరం సీజన్ స్టార్ట్ అయినట్టుంది. ఇదిగోండి.